ఈ జిల్లాకు నిజాం గారి ఒక ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేశారు మేడం మీ ఇనిషియల్ రిమార్క్స్ తర్వాత ఒక డిపార్ట్మెంట్ వారికో వాల రిజిస్టర్ ఆఫీసర్ ప్రెజెంట్ వాల టాపిక్ ప్రెజెంట్ చేస్తారు థాంక్యూ అదే విధంగా ఈ రోజు ఈ సమావేశాన్ని ఎంపార్ట్ చేసి ఈ అందరితో ఇంటరాక్ట్ అవుతూ ఈ జిల్లాలో ఉన్నటువంటి వివిధ సమస్యల మీద ఈ రివ్యూ ఎంపార్ట్ కోసం చాలా రోజులుగా మేము ప్రణాళిక చేసినప్పటికీ రకరకాల కారణాల రీత్యా లేదా హెవీ రేట్స్ లాంటి సమస్యల మూలంగా కొద్దిగా వాయిదా చేసుకోవడం జరిగింది అంతిమంగా ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి గారికి గౌరవనీయులు గవర్నమెంట్ అడ్వైజర్ గా ఉన్నటువంటి షబీర్ అలీ గారు గౌరవనీయులు ఎక్స్ అసెంబ్లీ గౌరవనీయులు రాకేష్ రెడ్డి గారు గౌరవనీయులు ఎమ్మెల్యే నిజాంబాద్ గంగాధర్ జిల్లా యంత్ర అధికార యంత్రాంగం పెద్దలందరికీ కొత్తగా వచ్చిన మనం జిల్లాలో ఉన్నటువంటి వివిధ రకాల సమస్యలను కలెక్టర్ గారు ఎజెండాగా మేము ముందుకు తీసుకురావడం జరిగింది సో ఎజెండా వారిగా ఒక అంశాన్ని మనం డీప్ గా డిస్కషన్ చేస్తూ సంబంధిత నిర్ణయాలు తీసుకొని రాబోయే కాలంలో ఎట్లా ఇంప్లిమెంటేషన్ చేయాలని ఈ యొక్క సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది అంతిమంగా మీ అందరికీ తెలియజేయ తెలియజేసేది ఏంటంటే అందరం ఒక టీం లాగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసికట్టుగా ఈ నిజామాబాద్ జిల్లా అభివృద్ధి కోసం పనిచేయాల్సిన అవసరం బాధ్యత మనందరి మీద ఉంది అభివృద్ధి విషయంలో వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అక్కడ ఉన్నటువంటి మరి ఆఫ్ ద ర్యాస్ లో ఉన్నటువంటి అధికారులు కానీ అందరం రాజకీయాలకు అతీతంగా హోదాలకు అతీతంగా కూడా మానవ సేవే మాధవ సేవ అనే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేద్దాం నిజామాబాద్ జిల్లా చాలా ఓల్డ్ డిస్ట్రిక్ట్ అయినా జరగాల్సిన అంటే టౌన్ డెవలప్మెంట్ అయితే నాకు అనిపించింది కొంచెం జరిగినట్లేదు సో రాబోయే కాలంలో మనం అందరం కలిసి కట్టుగా ప్రాబ్లం వచ్చినా మరి నియోజకవర్గాల వారిన తర్వాత డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కానీ పనిచేస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కృషి చేయాలని తద్వారా మీ యొక్క గౌరవాన్ని అదేవిధంగా ప్రజల యొక్క అవసరాన్ని ఇవన్నీ ముఖ్యంగా పనిచేసే ప్రతి అధికారి ఒక మానవతా దృక్పథం మంచి మనసు పెట్టి పనిచేస్తే ఎలాంటి క్లిష్టమైనటువంటి సమస్యలైనా కూడా క్లిష్టమైన కానీ ఎంత చిన్న సమస్య ఉన్నా మనం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అది చాలా పెద్ద సమస్యగా కూడా అవతారం ఎత్తి అంతిమంగా మీ రెప్యుటేషన్ గౌరవం కాకుండా ప్రజల అవసరం చేసిన వాళ్ళు కాబట్టి మన శాఖలు కాకుండా పక్క శాఖలు అయినా కూడా మన దృష్టికి వస్తే చేయడం ఆ సమస్యను పరిష్కరించడం మన సమస్యలు కూడా ఉంటే ఎక్కువ ఫీల్డ్ విజిట్ చేయడం అధికారులు ఆఫ్ డే ఆఫీస్ మండలాల వారిగా మరి ఫిజికల్ గా ఫీల్డ్ చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది సమస్యలు కూడా తెలుస్తాయి టీమ్ మా ఫ్యామ్ మనందరం ఒక ఫ్యామిలీ ఈ జిల్లాకు సంబంధించి ఈ జిల్లా ప్రజలందరికి మనం హెడ్స్ బా అంటే ఒక కుటుంబ పెద్దలాగా వ్యవహరించి వాళ్ళకు మనం సంపూర్ణమైనటువంటి భరోసా నుంచి వాళ్ళ సమస్యల నుంచి వాళ్ళని మనం బయటపడే విధంగా ఏ అంశాలు అంశాలున్నా మీకు స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మేము ఉన్నాం కలెక్టర్ గారు ఉన్నారు మా దృష్టికి తీసుకొచ్చి మరి అభివృద్ధిలో కూడా మనం నిజామాబాద్ జిల్లాను